Hi friends, hi friends, ఈరోజు మేము ఐస్ క్రీమ్ తింటున్నాం. దీపా తినచ్చి అంటో దెబ్బలు. ఇవాళ నేను ఐస్ క్రీమ్ తింటున్నా.
ఇవాళ మీ ఇద్దరికి ఐస్ క్రీమ్ ఛాలెంజ్. ఎవరిది ఫస్ట్ అయిపోతుంది?
నాదే ఫస్ట్ అయిపోతుంది.
శాన్విదా, సహస్రాదా, శాన్విదా?
శాస్త్ర.
ఆ.
నాది కూడా.
శాన్వి సహస్ర, ఇప్పుడు ఐస్ క్రీమ్ ఛాలెంజ్ మీకు. మ్, ఎవరిది ఫస్ట్ అవుతుందో వాళ్ళకు గిఫ్ట్. తొందర ఏం లేరా, మెల్లగా తినండి. సరే, ఆ.
సాన్వి, మంచిగుందా ఐస్ క్రీమ్?
ఐస్ క్రీమ్ ఎలా ఉందిరా నాన్న?
చాలా బాగుంది. చాలా బాగుంది.
చాలా బాగుందా? Very good. తొందర ఏం లేదు, మెల్లమెల్ల తినండి నాన్న.
చల్ల ఉంది నాన్న బాగా ఐస్ క్రీమ్.
చల్లగా ఉందా రా?
నాకు కూడా చల్ల ఉంది ఐస్ క్రీమ్.
ఖుషి. మ్.
నాన్న ఇప్పుడే వచ్చినవా?
ఇప్పుడే వచ్చిన నాన్న.
నాన్నకి ఇప్పుడే వచ్చిన.
డ్యూటీకి పోయి ఇప్పుడే వచ్చిన నాన్న.
అవునా?
ఉమ్, వచ్చేటప్పుడు మీకు ఐస్ క్రీమ్ పట్టుకొని వచ్చిన.
నాన్న.
ఉమ్, నువ్వు తీసుకురమ్మన్నావు కదా ఐస్ క్రీములు.
శాన్వి ఇటు చూడు.
ఇటు. Very good.
ఇవాళ నేను ఒక ఐస్ ఐస్ క్రీమ్ తింటాను, కప్ ఐస్ క్రీమ్.
Very good.
సహస్ర తొందర కావాలని తొందర తొందర తింటుంది.
సాన్విదా సహస్రదా ఫస్ట్?
సాస్.
ఆ, నీదే నాని, సాన్విదే ఫస్ట్.
ఏ సాన్విదే ఫస్ట్ అవుతుంది. సరే సరే సరే, షైన్ గాంధీ.
నా వద్ద.
నీది కూడా నాన్న.
నీది కూడా.
చేరు పే.
అదే సహస్రది ఫస్ట్, ఖుషి గాంధీ ఫస్ట్. ఎవరిదిరా?
నాది ఫస్ట్, నాది ఫస్ట్, నాది ఫస్ట్, నాది
సాన్విదే ఫస్ట్.
సాన్వి సాన్విదే ఫస్ట్.
ఫస్ట్, నాది ఫస్ట్.
ఇద్దరిది ఫస్టే, ఇద్దరిది ఫస్టే రా, ఇద్దరిది ఫస్టే.
ఇద్దరి ఫస్ట్.
శాన్వి సహస్ర ఒక్కసారే అయింది.
ఈ సేమ్ చక్కెర లెక్క ఉంది. మ్మ్.